ఏదో చేస్తే కాదండి. ఈ స్త్రీని చూసినట్లయితే తన ఎంతో బాధ అనుకుని చూడండి. ఒకవేళ ఎందుకు ఇంతగా ఒత్తిడి చేసి స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, మీరు కానీ ఆ వంగిన పరిస్థితిలో ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నట్లయితే ఆ బాధ, ఆ వేదన, ఆ కృంగుదల, ఆ మాటలు, తన లో లోపల కాంట్రడిక్టరీ వాయిసెస్, ఈవిల్ వాయిసెస్, ఇంకా నీకు చేత కాదేమో, ఇంకా నీ జీవితం అంతా ఇంతేమో అనుకుని చూడడానికి ఎంత వేదన ఉంటుందండి. ఎప్పుడు వంగిన స్థితిలో పడుకోవడము చేత కాదు, నిలబడటం చేత కాదు, ఏది చేయాలన్నా చేత కాదు. ఆ పద్దెనిమిది సంవత్సరాలు అదే రీతిగా వినుకుంటూ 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 ఓడ్చుకుంటూ సహించుకుంటూ ఇంకా అంతే అంతే అయినప్పటికీ నేను నాపను ఆగను అని చెప్పుకుంటూ దేవుని సన్నిధికి వస్తా ఉంది. And that is when God saw her. Hallelujah. ఉన్న పరిస్థితిలో, మనమున్న పరిస్థితిలో దేవుడు యేసు ప్రభు మనని చూచే దేవుడు అండి. హల్లెలూయా. మీ పక్కనున్న వారికి ఎవరికి ఇక్కడ చూడండి, ఆ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాలు వస్తుంది, ఆమెను గుర్తించిన వారు చాలా తక్కువ మంది, లేకపోతే ఎవరు గుర్తించలేదేమో. మీరు కూడా అనేక సార్లు వస్తున్నారు, ఎవరు మిమ్మల్ని గుర్తించట్లేదేమో. మీ పక్కనే గొప్పతనం ఉంది, లేకపోతే మీలోనే గొప్పతనం ఉంది, ఎవరు గుర్తించట్లేదేమో. నో బడీ సీజ్ you. మీతోటే ఉంటారు, లేకపోతే మీ పక్కనే పడుతు పడుకుంటున్న భర్త మీరు ఎవరు మీకు ఆయనకు తెలియదేమో. మీలోనో గొప్పతనము ఆయనకు తెలియదేమో, లేకపోతే మీ మీ భార్యకి మీలోనో గొప్పతనము తెలియదేమో, మీ తోటి వారికి గొప్పతనము తెలీదు తెలీదు. ఆ స్త్రీ కూడా అన్ని సంవత్సరాలు వస్తే ఎవ్వరు గుర్తించలేదండి. Nobody recognized nobody recognized. ఏదో వస్తుంది, చాతకానిది, వంగిపోయినది, ఏదో బలహీనత, ఏదో తప్పు పాపం చేసింది, అందుకని దీనికి ఇటువంటి స్థితి వచ్చింది అనే అన్నవారు కూడా లేకుండా లేరేమో అట్లాంటి పరిస్థితులు. ఆ పరిస్థితిలో ఎవ్వరు చూడనప్పటికీ, ఎవరు గుర్తించినప్పటికీ బైబిల్లో చక్కగా రాయబడి ఉంటుంది ఏంటిదంటే, యేసయ్య ఆమెని చూచి. ఆమెన్. బైబిల్లో చూసినట్లయితే ఇంత డీటెయిల్స్ మనకు అక్కర్లేదండి. అర్థమవుతుందా? ఈ బైబిల్లో యేసుప్రభువే అంటాడు, ఏంటది? యేసుప్రభు కాదు, యోహాను సువార్తలో ఉంటుంది. ఏంటిదంటే యోహాను అంటాడు, ఆయన చేసిన అద్భుత కార్యాలన్నీ కూడా బైబిల్లో లేఖనాల్లో రాయాలంటే ఈ లోకంలో ఉన్న పుస్తకాలన్నీ కూడా సరిపోవు అని చెప్తారు. అంటే అన్ని గొప్ప కార్యాలు మూడున్నర సంవత్సరంలో యేసుప్రభు చేశాడు. కానీ ఇంత కంజెస్టెడ్గా ఉన్న ఈ బైబిల్, అన్ని డీటెయిల్స్ ఇవ్వని బైబిల్ ఎందుకు డైరెక్ట్గా చెప్పలేదు యేసే ఆమెని స్వస్థపరిచాడు అని? కానీ అక్కడ రాసిన డీటెయిల్ ఏంటో తెలుసా? యేసయ్య ఆమెని చూచి. దేవుడు నిన్ను చూస్తున్నాడు. Hallelujah, hallelujah. God is seeing you. You might be thinking nobody knows my pain. నా బాధ ఎవ్వరికి అర్థం కాదండి, నేను చెప్పుకోలేని బాధ అండి, నా వేదన ఎవరికి చెప్పుకోలేని స్థితి అండి, ఎవరు గుర్తించరండి, నేను ఎన్ని మంచి కార్యాలు చేస్తున్నా నో బడీ రికగ్నైజెస్ మీ అని అంటున్నారేమో. కానీ ఒకానొక రోజు రాబోతుంది, యేసయ్య నిన్ను చూసి నిన్ను కరుణించి this could be your day of salvation. Hallelujah.
ఇదే మీ రక్షణ దినము, ఇదే అనుకూల సమయమేమో. This could be your day. మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఎందుకు రావాలి, ఎందుకు రావాలి. అయితే మీతో మీరు మీ హృదయానికి మీరు చెప్పుకోవాలి, this could be the day of my breakthrough. This could be the day that God will intervene. This could be the day of my miracle. This could be the day that God will exalt me. This could be the day that I will be healed. This could be the day that God will open my womb. You never know. ఎందుకంటే మీరు ఖచ్చితంగా కాన్స్టెంట్గా కన్సిస్టెంట్గా దేవుని ఆలయానికి వస్తూ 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 భక్తిని, పరిశుద్ధతను, ప్రార్థనని ఇవన్నీ చేస్తూ కాపాడుకుంటూ వస్తున్నట్లయితే యేసయ్య ఒకానొక రోజు చూసి కరుణించి ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అండి. హల్లెలూయా. I really love this word. నేను దాని నుండి దాటి ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. యేసయ్య ఆమెని చూచాడు. ఈరోజు నేను ఏం చెప్పినా మీకు అర్థం కాకపోతే ఇది మాత్రం జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య నిన్ను చూసి, మిమ్మల్ని చూసి ఈ రోజు ఈ రోజు దేవుడు కరుణించి మీ జీవితాన్ని ఇట్లా మార్చగలిగిన దేవుడు. హల్లెలూయా. అంత ఇన్ మినిట్స్. దాని తర్వాత ఆ వచనం చూడండి.
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూచి పనిచేయది.
యేసే ఆమెని చూచి దాని తర్వాత ఆమెతో అన్న మాట చెప్పండి.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొందియున్నావని ఆమెతో చెప్పి
ఒక్క నిమిషం అక్కడ ఆగుదామండి. ప్రతి వర్డ్ మనము ధ్యానిద్దాం. Just think this is as a Bible study. మొదటిగా యేసే ఆమెని చూచి ఇక్కడికి ఏం చెప్పాడండి?
పిలిచి.
రమ్మని చెప్పాడంట. యేసైకి తెలీదా నా బాధ? యేసైకి తెలీదా నాకు సహాయం కావాలని? యేసైకి తెలీదా నేను నిలబడలేనని? యేసైకి తెలీదా నాకు సహాయం లేకపోతే నేను నడవలేనని? యేసే ఎట్లా రమ్మంటాడండి నన్ను? నా స్థితి తెలీదా? అన్నీ తెలుసు కదా అని అనుకుంటూ ఉంటారు చాలామంది. మనం కూడా అనుకుంటాం ఏంటిదంటే మనకు చేత కానిది దేవుడు మనల్ని ఎప్పుడు అడగడు అని. That is wrong. మనకి ఏది చేత కాదో అదే చేయమని అడుగుతాడు. హల్లెలూయా. ఈ ఈ స్త్రీని చూస్తే యేసే చేయిని అందించి రామ్మ అని పిలిచాడా? కొన్నిసార్లు నువ్వు చేయాల్సినవి ఉంటాయండి, మనము చేయాల్సినవి ఎన్నో ఉంటాయి. యేసే అంటాడు, నువ్వు చేత కాదు అని అనుకుంటున్నావు కదా, నీకు ఇది కుదరదు అనుకుంటున్నావు కదా, అయ్యో ఇది నా బలహీనత అనుకుంటున్నావు కదా, అయ్యో నాకు ఇంకా I cannot do this, this is beyond my capacity అనుకుంటున్నావు కదా, అదే చేయమంటాడు, అదే చేయమని చెప్తాడు దేవుడు. ఎందుకు యేసే ఎందుకు చేయి అందించలేదు, లేకపోతే పక్కన ఏ అమ్మకి హెల్ప్ చేయి అని చెప్పలేదండి. నువ్వు నా దగ్గరికి రా. ఈరోజు కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎందుకు ఆలయానికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలంటే you just have to see. ఎవరైనా అడిగారు అనుకుంటే ఎందుకు వెళ్తున్నావు అంటే this could be the day. ఈరోజు దేవుడు దర్శించే రోజు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నా జీవితంలో కార్యం జరిగించే రోజు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నా జీవితంలో ఒక గొప్ప బ్రేక్ త్రూ ఇచ్చే రోజు, అందుకనే వెళ్తున్నాను. It could be any day, it could be any day. మీరు విశ్వాసముతో ప్రతిరోజు కన్సిస్టెంట్గా దేవుని సన్నిధిలో కాన్స్టెంట్గా వస్తూ ఉంటే అంట ఏం చేస్తాడంట, ఆ మీ కన్సిస్టెన్సీని చూసి, మీ పట్టుదలను చూసి, మీ ఆసక్తిని చూసి దేవుడు ఏం చేస్తాడు? ఒకానొక రోజున దర్శించి నువ్వు నా దగ్గరికి రా, this is your day of deliverance. Hallelujah, hallelujah. ఆ రీతిగా నువ్వు రా అని చెప్పాడండి. ఈరోజు దేవుడు కూడా మిమ్మల్ని కొన్ని చేయమంటున్నాడు. మీరు అంటుండొచ్చు, దేవా నీకు తెలీదా, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలీదా, నాకు ఆ పిలుపు లేదని తెలీదా, నాకు మాట్లాడటం రాదని తెలీదా, నాకు పాడటం రాదని తెలీదా, నేను ఇది చేయలేనని తెలీదా అని మీరు అడుగుతున్నారేమో. మోషే కూడా అదే అన్నాడండి. ఏమన్నాడు దేవుడు? అన్నాడు, నువ్వు వెళ్ళాలి, ఇశ్రాయేలుని బయటికి తీసుకురావాలి అంటే, దేవా నాకు నోటి మాంద్యమయ్యా, నా నాలుక మాంద్యమయ్యా, నా వల్ల చేత కాదయ్యా. అయితే దేవుడు అంటాడు, సృష్టించిన వాడను నేను కాదా, నాకు తెలీదా, నాకు తెలియంది నువ్వు చెప్తున్నావా, నాకు తెలియంది నువ్వు చెప్తున్నావు, నిన్ను సృష్టించింది నేను కాదా మోషేతోటి అంటాడండి. చెప్పింది చేయి. ఈరోజు మనం కూడా దేవునితోటి క్వశ్చన్స్, లాజిక్ అడగాల్సిన అవసరము లేదు. God doesn't want logic from you. మన బలి మన అవివేకం అంట దేవుని జ్ఞానం అంట. హల్లెలూయా. దేవుని అవివేకం అంటే దేవుని అజ్ఞానము కూడా మనకంటే ఎంతో జ్ఞానమైనదని కొరింథీయులకి రాసిన పత్రికలో ఉంటది మొదటి అధ్యాయంలో. దేవుని బలహీనత కూడా అందరి బలం కంటే ఎంతో గొప్పదంట. Why are you saying దేవా నీకు తెలీదా, నీకు తెలీదా, నాకు చేత కాదు, నీకు తెలీదా అని కాదు. God doesn't want logic, God wants faith. ఏం కావాలి? విశ్వాసము కావాలి. మోషే అట్లా అన్నప్పుడు నేను చెప్పింది చెయ్యి అన్నాడు దేవుడు. నీ బలహీనతలు నా ఎప్పుడో బలహీనుడనో అప్పుడే బలవంతుడను. నా బలహీనతలు బట్టి యేసు ప్రభు ఇంకా మహిమపరచబడతాడంట. హల్లెలూయా. మీరు ఎంత వీక్గా ఉన్నారో అందరు మిమ్మల్ని చూసి చెప్తారండి. నన్ను నేను దానికి ప్రత్యక్ష సాక్షిని. నేను ఒకప్పుడు అనుకున్నాను నాకు అస్సలు అవ్వదు, నేను I will not preach, I will not sing, I I'm నా కంఫర్ట్ జోన్, నేను వెనకాల ఉండి అంతా అందరు ఆరాధిస్తా ఉంటే నాకు ఆరాధించడం చాలా ఇష్టము. ఇక్కడ అందరి ముందు కాదు, వెనకాల ఉండి వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా ఎవరు చూడనప్పుడు గంతులేసుకుంటూ ఆయన ఆరాధించడం అంటే చాలా ఇష్టం. కాబట్టి that is my comfort zone, so I will sit there, I will enjoy అని అనుకున్నప్పుడు దేవుడు నెట్టు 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 వచ్చాడనమాట. నేను అన్నాను, దేవా నీకు తెలుసు కదా నా స్కూల్ ఏమన్నారు, నా స్కూల్ అన్నారు నువ్వు ఇంకా అసలు జీవితంలో పాడొద్దు అన్నారండి. తెలుసా, నీ జీవితంలో అసలు పాడనే పాడొద్దు అన్నారు, నీకు అసలు చేత కాదు అనే బిరుదు ఇచ్చేస్తారు, టైటిల్ ఇచ్చేస్తారు. కానీ అట్లాంటిది ఈరోజు ఇక్కడ నిలబెట్టింది ఎవరు? దేవుడు కాదా? సమస్త ఘనత మహిమ దేవునికే కలుగును గాక. హల్లెలూయా. మనుషులు మనకి టైటిల్స్ ఇచ్చేస్తుంటారు, విమర్శకులు విమర్శిస్తూనే ఉంటారు, ఇదే వీరు ఇంకా చేత కాదు అనుకున్నప్పుడు మీ బలహీనత యందు దేవుని మహం, దేవుని బలము, దేవుని గొప్ప కార్యాలు మన ద్వారా ఆయన నామము మహిమపరచబడుతుందంట. అందుకనే జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి వెర్రివారిని ఎన్నుకుంటాడంట. ఎన్నికలేని వారిని ఏం చేస్తాడంట?
బలవంతుల ముందు, ఎన్నికైన వారి ముందు నిలబెట్టి, ఇదిగో ఇది వీరి శక్తి అయితే కాదు, వారిలో పనిచేస్తున్న పరిశుద్ధాత్మ శక్తిని బట్టే సాధ్యమవుతుంది. Hallelujah. That is why you shouldn't say I cannot do it. అందుకే పౌలు అంటాడు, I can do all things through Christ who strengthens me. నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నేను సమస్తము చేయగలుగుతాను. అందుకే నేను వీక్నెసెస్ చూసి నా వల్ల అవ్వదు, మనుషుల మాటలు విని నా వల్ల అవ్వద్దు కాదు. దేవా, ఈ బలహీనత నీకు ఇస్తున్నానయ్యా, ఈ బలహీనత నీకు ఇస్తున్నాను, నువ్వేం చేసుకుంటా చేసుకో. Whatever you want to do, you do, Lord. But all that I ask is your name should be glorified through my life. నా జీవితం ద్వారా నీ నామానికి మహిమ రావాలి. అదే నా ఆశ, అదే నా వాంఛ. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, ఈ స్త్రీ కూడా అనుండొచ్చు, ఏసయ్యా నీకు తెలీదా, కానీ అయినప్పటికీ నీ రమ్మన్నప్పుడు వచ్చిందంట. దాని తర్వాత చదువుతామా?